అందులో ఉంటాయి. దానికి సంబంధించి మీరు ఒక మెడికల్ సర్టిఫికేట్ పెట్టేసి అప్లోడ్ చేసేసి, మీరు అన్ని అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా ఆఫీస్లో మీకు మెయిల్కు మెయిల్ వస్తుంది. తర్వాత ఏమైనా డిస్క్రిపెన్సీ ఉంటే మీకు అందులోనే తెలుస్తుంది, ఓ నేను ఇది కరెక్ట్ పెట్టలేదని. లేదంటే మీరు ఏదైనా తప్పు ఇది ఇచ్చి ఉంటే మీరు ఆఫీస్కు రండి అని మీకు ఇంటిమేషన్ వస్తుంది. సో ఆ టీయాప్ ఫోలియోలో మీరు చాలా సర్వీసెస్, మీరు ఒకసారి ఆర్టీఓ ఆఫీస్కి వచ్చిన తర్వాత, ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్కి వస్తారు. రిజిస్ట్రేషన్కి వచ్చిన తర్వాత కొన్ని సందర్భాల్లో మన దగ్గర కార్డ్స్ ఉండవు. కార్డ్స్ మన ఇంటికి రావడానికి టైం పట్టడమో లేకపోతే కార్డ్స్ అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అరే నేను బండికి అయితే రిజిస్ట్రేషన్ ఆర్టీఓ ఆఫీస్కి అయితే పోయినా చూపెడదామంటే నా దగ్గర ఏం లేదని అనుకుంటాను. సో మీరు రిజిస్ట్రేషన్కి వచ్చిన అదే రోజు సాయంత్రానికి అప్రూవల్ అయిపోతే తెల్లారి సర్కిల్ మీ బండికి నంబర్ వస్తుంది, మీకు వచ్చినట్టు మెసేజ్ కూడా వస్తుంది. సో ఆ టైంలో మీరు ఈ M-Wallet అనేది మిమ్మల్ని ఆదుకుంటుంది. మీరు ఇమీడియట్గా M-Walletలోకి వెళ్ళి మీరు రిజిస్టర్ డౌన్లోడ్ చేసుకుంటే రోడ్డు మీద ఏ ఎవరు ఆపినా కూడా మీరు అది చూపెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఆ కార్డు వచ్చిన తర్వాత కార్డుని మీరు చూపెట్టాల్సి ఉంటుంది. సో మనము ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలకు, మోటార్ సైకిల్స్, కార్స్, మన పర్సనల్ యూజ్కు వాడే వాహనాలకు మనము ఒరిజినల్ డాక్యుమెంట్ చూపించాల్సిన అవసరం లేదు. ఈ ట్రాన్స్పోర్ట్ వాహనాలకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది క్యారీ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు M-Wallet కాకుండా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళు క్యారీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలే మనందరం ఎక్కువ వాడుతుంటాం కాబట్టి ఈ M-Wallet యాప్ని ఇంత మంచి కార్యక్రమం రోటరీ క్లబ్ వాళ్ళు తీసుకురావడము, చేయూత ఫౌండేషన్ ద్వారా తీసుకురావడము చాలా అభినందించదగ్గ విషయము. సో అందరూ కూడా M-Wallet యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు తనిఖీల సమయంలో ఏదో మూటా మూల్యలు మోసినట్టు కాగితాలు ఎన్ని మోసుకపోవాలో అనే పంచాయతీ ఏం లేదు మనకి. ఇప్పుడు అంత డిజిటల్ యుగం ఇట్లా చూడండి. రెండోది ఏంటంటే మా దగ్గర కూడా యాప్లు ఉన్నాయి, మా దగ్గర కూడా యాప్లు ఉన్నాయి. మేము యాప్లో మీ బండి నంబరు, మీది ఏదో నంబర్, మీ లైసెన్స్ నంబర్ కొట్టేస్తే మీ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ మాకు కూడా తెలుస్తాయి. సో మీరు ఒకవేళ ఆర్టీఏ ఇది అన్నారు కదా అని చెప్పేసి మీరు ఏదైనా ఫేక్ చూపెట్టాలని ప్రయత్నం చేసినా కూడా మాకు తెలిసిపోతుంది. అది ఇంకొక కేసు అవుతుంది, అదొక 420 కేసు అవుతుంది. మళ్ళా మన పోలీస్ స్టేషన్ పోవాల్సి వస్తుంది. సో దయచేసి ఈ విషయాలు గుర్తుంచుకొని మీరందరూ కూడా సేఫ్గా కార్లలో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోండి ఖచ్చితంగా. టూ వీలర్ మీద వెళ్తే రైడర్, పిలియన్ రైడర్, ఒక్కళ్ళే కాదు ఇద్దరు పెట్టుకోవాలి, రైడర్, పిలియన్ రైడర్. మొన్న ఇక్కడ మనకు ఏది బసాపూర్ దగ్గర యాక్సిడెంట్ అయింది, భార్య భర్త పోతున్నారు. ఒక delivery boy, Amazon delivery boy వచ్చి వాళ్ళ టర్నింగ్ తీసుకుంటుంటే వాళ్ళని హిట్ చేస్తే వెనకాల కూర్చున్న ఆమె పడిపోయి ఆయన భార్యకి తలకి ఇంజురీ అయి చనిపోయింది. అదే సందర్భంలో ఇంకొక వెహికల్ అతను కూడా, అంటే 3 మోటార్ సైకిల్స్ యాక్సిడెంట్ అయినాయి. నిన్న మేము నందిపేట పోలీస్ స్టేషన్లో ఒక యాక్సిడెంట్ కేసు చూసినాము. మోటార్ సైకిల్ ఖరాబ్ అయిందని నూక్కుంటా పోతుంటే ఆయన వచ్చి ఇంకొక మోటార్ సైకిల్ ఆయన గుద్ది ఈయన ఇంజూరీ అయిపోయి చనిపోయాడు. సో ఇట్లాంటి అంటే ఇవి మనం ఎక్కడ జరుగుతుంది ఎక్కడ జరగది, నాకు జరగది ఎవరికో జరుగుతుంది అనుకోవడానికి వీల్లేదు. అందరం జాగ్రత్తగా ఉందాం, అందరం మనం, ఎందుకంటే మన దేశంలో 5 లక్షలకు పైగా ప్రమాదాలు, అంటే ప్రతి నిమిషంకి ఒక ప్రమాదం జరుగుతున్నది, ప్రతి 3 నిమిషాలకు ఒక ప్రాణం పోతున్నది. సంవత్సరానికి 1,70,000 మంది చనిపోతున్నారు. సో ఈ సంఖ్యను తగ్గించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మనందరం ఇందులో భాగస్వాములు అవుతాం. మరొకసారి ఇలాంటి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు రోటరీ క్లబ్ వారికి, చేయూత ఫౌండేషన్ వారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి, రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మాతో వచ్చిన మా ట్రైనింగ్ ఇన్స్పెక్టర్స్ కూడా, వీళ్ళు వచ్చి రాగానే వీళ్ళకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పాత్ర మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రోటరీ క్లబ్ వారు నిర్వహిస్తున్న M-Wallet app యొక్క అవగాహన సదస్సుకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. మనమంతా డిజిటల్ యుగంలో బతుకుతున్నాం. ఒకప్పుడు ఆర్సీ బుక్ అంటే ఇంత దొడ్డు పుస్తకం ఉండేది, దాన్ని క్యారీ చేయడం కష్టంగా ఉండేది. అట్లాగే ఇన్సూరెన్స్ అన్నా ఏదన్నా కూడా ఇన్ని పేపర్లు పెట్టుకోవాల్సి వస్తుండే, అవి బండ్లో ఏడ పెట్టుకోవాలో తెలియకపోతుండే, ఎవరన్నా ఆపినప్పుడు చూపిద్దామన్నా కష్టం ఉంటుండే. అయితే చాలా మందికి చిన్న అపోహ ఏమున్నదంటే, ఇవాళ రేపు డిజిటల్ అయిపోయినా కూడా RTA M-Wallet అనేది ఒక యాప్ ఉన్నదనేది కూడా తెలియదు. దాంట్లో మనం డాక్యుమెంట్స్ని మనం OTP ద్వారా మన ఫోన్ని రిజిస్టర్ చేసుకొని మాత్రం డౌన్లోడ్ చేసుకోవాలి. కొంతమంది ఏమనుకుంటారంటే ఆపినప్పుడు సార్ నా దగ్గర నాకు లైసెన్స్ ఉందని వాళ్ళు ఫోటో కొట్టుకున్న లైసెన్స్ ఇది ఫోటో చూపిస్తున్నారు, అది యాక్సెప్టబుల్ కాదు. RTA M-Wallet మీ నంబర్తో మీరు రిజిస్టర్ అయ్యి డౌన్లోడ్ చేసుకున్నటువంటి డాక్యుమెంట్ మాత్రమే డిజిటల్ డాక్యుమెంట్గా అది యాక్సెప్టబుల్. తనిఖీల్లో ట్రాఫిక్ వారు, పోలీస్ వారు, RTO ఎవరు ఆపినా కూడా మీరు అది చూపించవచ్చు. అంతేగాని మీరు ఏదో ఫోటో కొట్టేసినాము అని అంటే అవన్నీ కూడా వ్యాలిడ్ కాదు. రెండవది, చాలామంది ఇప్పుడు ఇందాక మన వాళ్ళు అందరూ చెప్పిండ్రు, లోకల్లో సార్ చెప్పారు, సిఐ సార్, లోకల్లో హెల్మెట్ అవసరం లేదు, లోకల్లో హెల్మెట్ అవసరం లేదు. మనకు సెక్షన్ 129 ఏం చెప్తారంటే నువ్వు టూ వీలర్ ఎక్కడానికే వీల్లేదు హెల్మెట్ లేకుండా. చాలా సందర్భాల్లో చాలా కేసులు చూసినాము, స్లో వెళ్తున్న వాళ్ళు సిగ్నల్ దగ్గర ఆపి, సిగ్నల్ పడ్డది కదా అని బండి ఆపడానికి పోయి రెడ్ సిగ్నల్ చూసి ఆపడానికి పోయి బ్యాలెన్స్ ఆగక ఇటు అటు కాలు పెడతాం కదా, ఎవరు ఇటు కాలు పక్కన పెట్టి దాని బండిని బ్యాలెన్స్ చేసి ఆపలేక కూడా పడిపోయి చనిపోయిన కేసులు మేము చూసినాం. కాబట్టి మీరు లోకల్ నాన్ లోకల్ అని ఏమి ఉండదు, ఎక్కడైనా సరే హెల్మెట్ ధరించాలి. ఈ వాట్సాప్ వచ్చిన తర్వాత మేము హైవేలలో పెట్టుకుంటాం, స్పీడ్ పోయేటప్పుడు పెట్టుకుంటాం అని అనుకుంటున్నారు, అది చాలా చాలా తప్పు. హెల్మెట్ ధరించడం ఒక ఎత్తు అయితే క్వాలిటీ హెల్మెట్ ధరించడము, దానికి రిస్ట్రైనెంట్ అని ఉంటుంది. ఆ రిస్ట్రైనెంట్ అనేది పెట్టుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రిస్ట్రైనెంట్ కనుక పెట్టుకోకపోతే మనకు ఫస్ట్ హెల్మెట్ ఎగిరిపోయి మళ్ళీ మన హెడ్ ఇంజురీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి quality helmet, front face cover ఉన్న హెల్మెట్తో పాటు రిస్ట్రైనెంట్తో పాటు ధరించాల్సిందిగా ఈ సందర్భం అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ M-Wallet పాటు ఇంకొక యాప్ కూడా ఉంది, అదే టీ యాప్ ఫోలియో. మీరు వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి, అందులో ఒక ఆర్టీఓ డిపార్ట్మెంటే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్, రిజిస్ట్రేషన్, మీరు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం అది చేసింది టీ యాప్ ఫోలియో. ఆ టీ
చేసిన మన ఎంఏ సార్ గారికి, మరియు అదేవిధంగా టౌన్ సిఐ గారికి, మరి అదేవిధంగా ఎంవీ సార్ వాళ్ళ స్టాఫ్, మరియు ఈ M-Wallet మన సార్ గారికి, మరియు వాళ్ళ యొక్క టీంకు, మరి ఇక్కడికి వచ్చిన మీ అందరు పిలవగానే వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా M-Wallet అని చెప్పేసి కొత్తగా ఈ యాప్ సార్ మనకి ఇక్కడ పరిచయం చేసింది. ఇది ఇంతకుముందు కూడా ఉన్నాయి. ఇప్పుడు మరొకసారి మీకు అందరికీ మీ సౌకర్యం కోసము ఎవరి ఫోన్ అందరి ఫోన్లలో కూడా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి, డౌన్లోడ్ చేసుకొని దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని మీకు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నా. తదుపరి
ఉత్సవాల సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నిర్వహించే ఒక అత్యుత్తమ మంచి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించి రూల్స్ అన్ని పాటించాలి. మరియు డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ ఎల్లప్పుడూ మన జేబులో ఉంచుకోము కాబట్టి దాని కొరకు M-Wallet అందరూ ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని తమ తమ డాక్యుమెంట్స్ అన్ని దానిలో భద్రపరచుకుంటే అవసరమైనప్పుడు వాళ్ళు చూపించి మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ M-Walletతో పాటు నేను మరొకటి చెప్పదలుచుకున్నా. ఇప్పుడు అందరికీ తెలిసిందే, మాస వారోత్సవాలు రోడ్డు భద్రత జరుగుతున్నాయి. అందులో భాగంగా దీన్ని కూడా అందరూ యూటిలైజ్ చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి మేము ఇంతమంది సిబ్బంది ఉన్నాం, ఏ ఒక్కరు కూడా హెల్మెట్తో రా, అతను ఒక్కడే హెల్మెట్తో వచ్చాడు. అతనికి అందరూ చప్పట్లు కొట్టాలి దయచేసి.
చప్పట్లు కొట్టండి ఆయన కోసం ఒకసారి.
మనం ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుతున్నా కానీ, ఇంత అవేర్నెస్ చేస్తున్నా కానీ ఎవ్వరు కూడా బాధ్యతగా అందరూ పాటించట్లేదు. దయచేసి అందరూ హక్కుల్ని ప్రశ్నిస్తారు కానీ వారి యొక్క బాధ్యతలు, రూల్స్ని, రెగ్యులేషన్స్ పాటించట్లేదు. నేను ఈ పోలీస్ వారి నుంచి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు దయచేసి సేఫ్గా ఉండాలని మీరు ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి. మీరు ఏమంటారు అంటే బండి ఆపంగానే మేము లోకల్గా సార్ అంటారు. లోకల్ యాక్సిడెంట్స్ కావండి. ఇక్కడ మన దగ్గరనే ఈ క్లాక్ టవర్ దగ్గర ఎన్నో బైక్ యాక్సిడెంట్లు ఎంతో మంది చనిపోయారు. దయచేసి మేము చెప్తున్నాం, ఇందులో ఫైన్ ఇంపోజ్ చేయడం వేరు, అవేర్నెస్ చేయడం వేరు. మీకు ఫైన్ ఇంపోజ్ చేస్తే పోలీసులు ఏదో కలెక్షన్ వసూలు చేస్తారు, ఇయర్ ఎండింగ్ వచ్చింది అనుకుంటారు. కానీ మీ భద్రత కోసం ఈ పోలీస్ చేసేది మీ భద్రత కోసమే. దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఈ అవేర్నెస్ కల్పించేది కూడా దీనికోసమే. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరుకుంటున్నాను. జై హింద్.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించడం జరిగింది. వాహనదారులందరికీ కూడా రోడ్డు భద్రతపై అవగాహన కల్పించడం జరిగింది. అందరూ కూడా టూ వీలర్ రైడర్స్ అందరూ కూడా హెల్మెట్ ధరించాలని, రైడర్ అండ్ పిలియన్ హెల్మెట్ ధరించాలని, క్వాలిటీ హెల్మెట్ ధరించాలని, విత్ రిస్ట్రైనెంట్ చిన్ స్ట్రాప్తో సహా ధరించాలని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫోర్ వీలర్ డ్రైవర్స్ అయితే కనుక సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలని అవగాహన కల్పించారు. అందులో భాగంగా రోటరీ క్లబ్ వారు మరియు చేయూత ఫౌండేషన్ వారు, ట్రాఫిక్ అండ్ పోలీస్ వారు కూడా ఈ రేపటి నుంచి ఈ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవేర్నెస్ ఇప్పటివరకు కల్పించడం జరిగింది. ఇకపై మా ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చున్నారు. సో తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. సో ఆ తనిఖీల్లో భాగంగా చాలామంది వాహనదారులకు డాక్యుమెంట్స్ ఏం క్యారీ చేయాలి ఏదైనా ఉంటుంది. సో ఆర్సీ బుక్ కానీ, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మీరు ఆర్టీఐ M-Wallet అనే యాప్ ఇది రోటరీ క్లబ్ వారు చాలా చక్కగా తీసుకొచ్చారు. ఈ M-Wallet గురించి అవగాహన కూడా కల్పించడం జరిగింది రోడ్డు భద్రత మాసోత్సవాల భాగంగా. ఈ M-Walletలో మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క డాక్యుమెంట్స్ అందులో రిజిస్టర్, మీ సెల్ ఫోన్ నెంబర్ రిజిస్టర్ చేసుకొని ఓటీపీ ద్వారా మీరు అందులో డాక్యుమెంట్స్ పెట్టుకొని తనిఖీల సమయంలో దీన్ని చూపించినట్లయితే సరిపోతుంది. చాలామంది ఫోటో తీసుకొని ఆ ఫోటోలు ఏదో చూపించాలని ప్రయత్నం చేస్తారు, అది యాక్సెప్ట్ చేయబడదు. ఇది మాత్రమే యాక్సెప్ట్ చేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా M-Walletని ఉపయోగించుకొని, అలాగే టూ వీలర్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించి, ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా, రోడ్డుపై అపసవ్య దిశలో నడపకుండా, మరియు ఓవర్ స్పీడ్ వెళ్లకుండా సేఫ్గా మీ మీ గమ్యస్థానంలో చేరుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.